వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి జన్మదిన వేడుకలను ongole పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ongole లోని పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన ఆయన జన్మదిన వేడుకల్లో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ను కార్యకర్తల సమక్షంలో పార్టీ నాయకులు కట్ చేసి జన్మదిన వేడుకలను ఆనందోత్సవాలతో వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. అనంతరం పలువురు పార్టీ నాయకులు మాట్లాడుతూ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన వ్యక్తి వైవి సుబ్బారెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ongole పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్ రావు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బోట్ల సుబ్బారావు, ongole అసెంబ్లీ సమన్వయకర్త చుండూరి రవిబాబు, పీడీసీసీ బ్యాంక్ పూర్వపు అధ్యక్షులు మదాసి వెంకయ్య, సిటీ ప్రెసిడెంట్ కటారి శంకర్, ఎంపీపీపీ లక్కపోతు అంజిరెడ్డి, జిల్లా అధ్యక్షురాలు దుంపా రవణమ్మ, కార్పొరేటర్లు ఇమ్రాన్ ఖాన్, ప్రవీణ్ కుమార్, జిల్లా కార్యదర్శి రమణారెడ్డి, వెంకటేశ్వరరావు, దుంపా చెంచురెడ్డి, నరాల రమణారెడ్డి, వెన్నపూస వెంకటేశ్వరరెడ్డి, భూమిరెడ్డి రవణమ్మ, కుట్టుబోయిన కోటి యాదవ్, మేరీ రత్నకుమారి వాణితో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ప్రీతం నాయకులు పార్లమెంట్ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. పార్టీకి పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ అనేక వివిధ హోదాల్లో పనిచేసినటువంటి సుబ్బారెడ్డి గారు పార్టీకి నిత్యం పనిచేస్తూ క్యాడర్కి అందుబాటులో ఉంటూ వైఎస్ఆర్ పార్టీ వెన్నుముగ్గా ఉన్నటువంటి ఆయన జీవితం గొప్పగా ఉండాలని, మరి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఆయన సేవలు పార్టీకి ఎల్లకాలం ఉండాలని, వారి కుటుంబం వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రభుత్వం మొత్తాన్ని కూడా దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్రంలో పేదలకు అందించి తను పేదల వైపు అని చెప్పుకోవటం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం నాకు తెలిసి సంవత్సరం అవుతున్నా పేదలకి ఒక్క కార్యక్రమం కూడా చేయకపోవటం, ఈ రాష్ట్రంలో పేదలు ఏమనుకుంటున్నారంటే మేడే సందర్భంగా చెప్తున్నా, ఇప్పుడున్న రాజకీయ పార్టీ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమి మొత్తం అబద్ధాలతోటి మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసేటప్పుడు అబ్బాయికి అన్ని మంచి అలవాట్లే ఉన్నాయి, వాడికి ఏ చెడ్డ అలవాటు లేదు అని మోసం చేసి పెళ్లి చేస్తే వీడు శోభనానికే తాగి వచ్చాడట. అప్పుడు ఆ పేరెంట్స్, ఆ అమ్మాయి అనుకుంది, ఇంత మోసమా పెళ్లిలో, కానీ ఏం చేయాలి, భరించాలి కొంతకాలం. ఇప్పుడు భరిస్తున్నారు, దాదాపు బయటకు వస్తున్నారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వం ఏంటి, ఈరోజు ప్రభుత్వం ఏంటి?